దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. జన జనాలు సైన్యములకు అధిపతి యగు యెహోవా చేతే దానిని నేర్చుకుందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ లేఖన భాగాన్ని రాయించి ఇచ్చాడు. అద్భుతమైన ప్రవక్త. పన్నెండు మంది ప్రవక్తలలో మొదటి ప్రవక్త యెషయా ప్రవక్త. కాబట్టి ఆయన రాస్తున్నాడు చూడండి. జనులు సైన్యములకు అధిపతి అగు యెహోవా చేత దానిని నేర్చుకుందురు అని చెప్తున్నాడు. దేవుని చేతనే నేర్చుకుందురు అని చెప్తున్నాడు మొదటిది. రెండవది, ఆశ్చర్యమైన ఆలోచనయు శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. అందుకే మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని దేవుని వాక్యము రాయబడింది. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. నిజమే, ఆశ్చర్యమైన ఆలోచన దేవుడు నీకేం చేస్తాడు? అనుగ్రహిస్తాడు. ఈనాడు చూడండి, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. సైంటిస్టులు కావచ్చు, మేధావులు కావచ్చు, గొప్పవారు కావచ్చు. దేవుడు వారికి ఎంత జ్ఞానం ఇస్తున్నాడో చూడండి. దేవుడు వారికి ఎంత జ్ఞానం ఇచ్చాడో చూడండి. కాబట్టి దేవునితో సహవాసం చేసేవారు ఎంత అద్భుతంగా ఉంటారో. కాబట్టి ఆశ్చర్యమైన ఆలోచన అంటున్నాడు. అంటే ఏ ఆలోచనది? ఆశ్చర్యమైన ఆలోచన నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ఆయన ఇచ్చే దేవుడు, ఆయన నీకు ఆశ్చర్యమైన ఆలోచన ఇస్తానంటున్నాడు. నువ్వు దేని విషయంలో టెన్షన్ పడుతున్నావు, దేని విషయంలో బలహీనుడిగా బలహీనరాలు ఉంటున్నావు, దేవుడు చెప్తున్నాడు ఆశ్చర్యమైన ఆలోచన మొదటిది. రెండోది శక్తియు అంటున్నాడు. శక్తి, శక్తియు. అసలు ఆలోచనే ఆశ్చర్యమైందట, అందులో మళ్ళీ శక్తి ఇస్తా అంటున్నాడు. చూడండి ఏమంటున్నాడు? శక్తి ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అందుకే దేవుడు మన మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు.
కుమారుడా, కుమారి, రా నా రాజ్యంలోనికి. నా రాజ్యంలో ఆశ్చర్యకార్యాలు నువ్వు చూడబోతావు, అద్భుతాలు చూడబోతావు, సూచక క్రియలు, మహత్కార్యాలు చూడబోతావు. నా రాజ్యంలోకి రా అని మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ద్వారా దేవుడు పిలుస్తున్నాడు. అందుకే ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన ఆశ్చర్య కార్యాలు చేయనీకి వచ్చాడు, అద్భుతాలు చేయనీకి వచ్చాడు. గుర్తుంచుకోండి. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పెట్టాడు. పురుషులు, స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళందరూ తృప్తిగా తినగా పన్నెండు గంపలు మిగిలించిన ఆశ్చర్యకరుడు మన యేసయ్య. ఆలోచనకర్త ఆయన నీకు శక్తి ఇస్తా అంటున్నాడు. అవునే, అక్కడ ఐదు రొట్టె రెండు చేపలే, కానీ ఆశ్చర్యం చేశాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఇంట్లో కొంచెమే ఉండొచ్చు, కానీ అది దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఆ కొంచెాన్ని ఆశ్చర్యం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు, ఆశ్చర్యం చేయబోతున్నాడు, అద్భుతం చేయబోతున్నాడు. రెండవ రాజులు నాలుగో అధ్యాయంలో ఒక విధవరాలు ఉంటుంది. ఏలియా శిష్యుల దైవం ఉన్నప్పుడు తన భర్త చచ్చిపోతాడు. ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా దైవజనుడా, నా భర్త ఎలాంటి వాడో నీకు తెలుసు, భక్తి గలవాడు, ఆయన చనిపోయాడు, ఇప్పుడు అప్పుల వారు వచ్చారు, నా ఇద్దరు బిడ్డలను తీసుకెళ్ళాలనుకుంటున్నారు, నేనేం చేయాలి? ఒకసారి ఆలోచన చేయండి. భర్త లేడు, కానీ పిల్లలు ఉన్నారు, ఎదిగిన పిల్లలు ఉన్నారు. కనీసం పిల్లలు చూసుకొని బ్రతుకుతామన్న ఆమె జీవితంలో ఎలీషా ద్వారా అద్భుతం చేశాడు. నీ ఇంట్లో ఏముంది, నా వల్ల నీకేం కావాలమ్మా అన్నాడు. నూనె కుండ ఉంది, అది పో, మీ డోర్ వేసుకొని లోపల కూర్చొని ఆ నూనె కుండ, చిన్న నూనె కుండ నిండిన దాన్ని నువ్వు ఇంకా కుండలు ఎరుగు తెచ్చుకొని అందులో పోయి ఆ కుండలు నిండుతాయి అని చెప్పాడు. మళ్ళీ నిండిన తర్వాత ఆమె వచ్చింది, దైవజనుడు నువ్వు చెప్పినట్టు చేశాను, పో అమ్మి అప్పు కట్టుకో, నీ బిడ్డలు నువ్వు తిను, బ్రతుకు అని చెప్పాడు. ఎంత అద్భుతమో చూడు. యేసు క్రీస్తు ప్రభువారు చూడండి, లూకా సువార్త కానీ, మత్తయి సువార్త కానీ, మార్కు సువార్త కానీ, ఒక గ్రామానికి ఆయన వెళ్తుండగా ఒక విధవరాలు కుమారుడు చనిపోయాడు. ఒకసారి ఆలోచన చేయండి. మా ఆమె కూడా భర్త లేడు, ఒకటే కొడుకు. చనిపోయిన తర్వాత ఊరు వారందరూ ఏడుస్తున్నారు, ఊరు వారందరూ ఏడుస్తున్నారు. ఆ కుమారుడిని తీసుకెళ్తుండగా ఇదే ఆశ్చర్యకరుడైన యేసు క్రీస్తు ప్రభు వారు అక్కడికి వచ్చాడు. ఆ కుమారుని స్వస్థపరిచాడు. ఎంత అద్భుతమో చూడండి, ఎంత అద్భుతమో చూడండి.
ఆశ్చర్యం చేశాడు. కుమారుని బ్రతికించి ఆమెకిచ్చాడు. ఎంత అద్భుతమో చూడు. కన్నీరు తుడిచే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఎంత అద్భుతం చూడండి. కనాను విందులో ద్రాక్షరసం అయిపోయింది. నీటిని ద్రాక్షరసంగా మార్చాడు నా యేసయ్య. అక్కడ అవమానపరచబడుతున్న కుటుంబానికి అవమానం రాకుండా ఆశ్చర్యం చేశాడు. ఎంత అద్భుతమో చూడండి. ఆశ్చర్యం చేశాడు అక్కడ, ఆశ్చర్యం చేశాడు. పన్నెండు సంవత్సరాల స్త్రీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు యేసును గురించి విన్నదామె. విని ఆయన వస్త్రం మాత్రం ముడితే నేను బాగుపడదును అనుకున్నది. ఆయన వస్త్రం ముట్టింది, బాగుపడ్డాది. నా యేసయ్య ఆశ్చర్యకార్యం నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. నువ్వు విశ్వసించు, ఆయనను సొంత రక్షకుడు అంగీకరించు, నీ పాపములు ఆయనకు అప్పగించు, ఆయన సొంత రక్షకుడు అంగీకరించు. అద్భుతం చేయబోతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు తండ్రి అద్భుతమైన మాటల ద్వారా మమ్మల్ని ఆదరించారు. మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరచండి. దుష్టులు ఎత్తుకుపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని మీరు ధైర్యపరిచారు, బలపరిచారు. మా జీవితంలో మీరు చేసిన ఆశ్చర్యకరమైన కార్యాలు బట్టి మీకు వందనాలు. చేయబోతున్న కార్యాలు బట్టి వందనాలు. ఇంకా వినబోతున్న వారి జీవితంలో ఇలాంటి ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారని విశ్వసిస్తూ, ప్రార్థిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.